సంకుపత్ర బాక్షి గారికి మా ఐదు వీధులు మరియు అంబేద్కర్ యువసేన తరఫున స్వాగతం, సుస్వాగతం sir. Commissioner of police Shankubhadra Bakshi గారికి స్వాగతం, సుస్వాగతం.
చాలా ఆనందంగా ఉంది సార్. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రచించినటువంటి రోజు. మీరు ఎన్ని పనులు ఉన్నప్పటికీ ఆ పనులను వదిలేసి మా ప్రాంతానికి వచ్చి మొన్న వచ్చారు సార్. అలాగే చొక్కా రాంబాబు గారు ఎక్కడున్నారు సార్? ఇదిగో సార్, మరి మా టీం సార్ అంతా. అలాగే మా టీంలో ఒకసారి సార్ ప్లీజ్. కాకరప్పర గారు రా, ఏ తొందర. శ్రీ దశవంత సుశీల్ గారు సార్, ఇదిగో సార్. సార్ మా టీం సార్, బాబు సుశీల్ సార్. సార్ అలాగే బండి శివ గారు, బంగారు శివంచం, బంగారు శివంచం, ఆయన కూడా ఏదో ఫంక్షన్ ఉంటే ఆయన వెళ్ళారు సార్. అలాగే రెడ్డి మల్లేశ్వరరావు గారు ప్రముఖ సంఘ సేవకులు సార్. సార్ ఆయనకు వాళ్ళ మా మిస్సెస్ బాగాలేదు, చాలా ప్రాబ్లం ఉంది, కొంచెం ఇవ్వాలి సార్ ప్లీజ్ సార్. అలాగే ఇప్పుడు సార్ బుక్స్ ముందు ఇద్దామా పిల్లలకి? కళ్యాణ్ మణి గారు ఎక్కడున్నారు? కళ్యాణ్ మణి గారు దయచేసి రారు. మోహన్ రావు గారు సార్, మా రిటైర్డ్ సార్. మాడుగుల భాస్కర్ రావు గారు దయచేసి అంబేద్కర్ గురించి గారు, మా కళ్యాణ్ మణి గారు సార్, ప్రెసిడెంట్ సార్, ఐదు railway president sir please. అలాగే మన స్వామి రామారావు గారు సార్ ప్లీజ్.
జై భీమ్, జై భీమ్, జై ప్రపంచ మహామేధావి, భారత మాత ముద్దు బిడ్డ, భారత మాత ముద్దు బిడ్డ, Bharat Ratna, the first law minister of India, the first law minister of India. జై భీమ్, జై ప్రపంచ మహామేధావి, ప్రపంచ మహామేధావి అంబేద్కర్.
కస్తూరి గారు.
మన ఆర్ఐఎఫ్.